Hi friends, my channel
Subscribe please.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇన్స్ట్రుమెంట్ సెట్ చేసుకున్న తర్వాత మనం టిల్ట్ చూడాలి. ఇక్కడ కనిపిస్తుంది డిస్ప్లే మీద టిల్ట్ 00 వేసుకొని ఓకే చేసుకోవాలా Frends. చేసుకున్న తర్వాత మనం ఎలివేషన్ చూస్తున్నాం కాబట్టి మెయిన్కి వెళ్ళి కోఆర్డినేట్స్కి వెళ్ళి కోఆర్డినేట్స్ ఓకే కొట్టుకున్న తర్వాత రిసెక్ట్ అక్కడికి వెళ్ళి ఎలివేషన్ కింద కనిపిస్తుంది, అక్కడ ఎలివేషన్లకి వెళ్ళి అక్కడ ఉన్న మన పాయింట్ ఆర్ఎల్ టార్గెట్ చేసుకొని దాంట్లో మనము నాన్ పిజన్ తోటి వేసుకొని లేజర్ వేసుకొని పాయింట్ తీసుకోవాలా. అక్కడ ఉన్న ఆర్ఎల్ మనకు వస్తుంది, ఎంతో కొంత వస్తుంది. దాన్ని స్టాప్ కొట్టుకొని ఎస్ అని కొట్టుకొని మనం ఉన్న 105.700 కాబట్టి మనం అక్కడ అది రీడింగ్ తీసుకొని క్యాలిక్యులేషన్ చేసుకోవాలా. వేసుకున్న తర్వాత మనకు కనిపిస్తుందా ఐటమ్ ఇన్స్ట్రుమెంట్ 0 ఇచ్చేసినాము, అది లెవెల్ ఇచ్చేసినాం. మళ్ళీ ఎస్కేప్ కొట్టి బ్యాక్ వచ్చేసేసి అబ్జర్వేషన్ వెళ్ళాలి. అబ్జర్వేషన్కి వెళ్ళి దాన్ని పాయింట్ని మనం అబ్జర్వేషన్ చేయాలి. అంటే మనం ఇచ్చిన లెవెల్ కరెక్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి చూసుకోవడానికి 105.700 వచ్చింది, మనం ఇచ్చిన ఆర్ఎల్ వచ్చేసింది. ఓకే, ఇక మనం ఇచ్చిన పాయింట్ వచ్చింది, ఎలివేషన్ వచ్చింది కాబట్టి మనం ఉన్న లెవెల్స్ అదే ఓకే ఓకే కొట్టుకొని మనం కంటిన్యూగా లెవెల్ ఇచ్చేస్తాం.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
హాయ్ Frends, నేను మీ అందరికి నచ్చింది Please subscribe channel civil engineer
చేసిన వీడియో నేను అనుకుంటున్నాను. Subscribe my survey please.